ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లా కౌతాళం మండలం ప్రసిద్ధి చెందిన ప్రముఖ పుణ్యక్షేత్రం ఉరుకుంద గ్రామంలో వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో మహా కుంభాభిషేక మహోత్సవం అశేష జనవాహిని మధ్య జరిగింది. ఈ మహోత్సవం భక్తుల హృదయాలను ఆకట్టుకుంది. ఈ మహోత్సవం ఒక ఆధ్యాత్మిక పర్వదినంగా భక్తులు కొనియాడుతున్నారు. వందలాది మంది భక్తులు స్వామివారి దర్శనం ఆలయ ప్రాంగణం దద్దరిల్లింది. పూజలు, హోమాలు, ప్రత్యేక సేవలు ప్రతి మూలలో భక్తి పారవశ స్పష్టంగా కనిపించింది. ఉరుకుంద క్షేత్రం అంటే కర్నూలు జిల్లాలో ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి స్వామివారిని శ్రావణ మాసంలో పెద్ద ఎత్తున భక్తులు దర్శించుకుంటారు. అలాంటి ప్రముఖ పుణ్యక్షేత్రమైన UrukundaEerannaSwamy క్షేత్రంలో మహా Kumbhabhishekam సందర్భంగా ఆలయ గోపురాలపై బంగారు కలశాలు ప్రతిష్టాపన కార్యక్రమం మూడు రోజులుగా వైభవంగా జరుగుతున్నాయి. ఈ మహా Kumbhabhishekam సందర్భంగా హెలికాప్టర్తో పూల వర్షం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మంత్రాలయంలో హెలికాప్టర్ అక్కడి నుంచి ప్రారంభమై ఉరుకుందీరన్న ఆలయ గోపురంపై పూజలు, హోమాలతో ప్రతిష్ఠించిన బంగారు కలశాలపై హెలికాప్టర్ పూల వర్షం కురిసింది. ఈ దృశ్యాన్ని భక్తులు కేరింతలతో ఆహ్లాదంగా భక్తి శ్రద్ధలతో వీక్షించారు. ఇలాంటి అద్భుత ఘట్టం ఎక్కడా చూడలేదని వారు భక్తులు భక్తి ఆనందంతో పరవశించారు. పెద్ద ఎత్తున ఈ దృశ్యాన్ని తిలకించేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
నరసింహ ఈరన్న స్వామి మహాకుంభాభిషేకే సుముహూర్తే సావధాన. మనకి సమయం ఆసనమైపోయింది. అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
ఈ పవిత్ర క్షణాలను మీకోసం పంచుకున్నాం. మీ హృదయాన్ని తాకిన ఈ ఆధ్యాత్మిక విశేషాలను మరింత మందికి చేరవేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మన సాంప్రదాయాల మహాత్మతని పంచుకుంటూ మీ అండా ఆశీర్వాదాలతో మరో వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.